రాముడేమో ఏకపత్ని వ్రతుడు అదే అవతారంలో పుట్టిన కృష్ణుడేమో ఇన్ క్వైట్ కాంట్రాస్ట్ పదహారు వేల మంది అష్టభార్యులు ఏంటి గురుగారు రెండు ధర్మమేనా రెండింటిని ధర్మంగానే చూడాలి మనం రెండింటి ధర్మంగానే చూడాలి రాముడు ప్రతిజ్ఞ చేశాడు నేను ఏకపత్ని వ్రతుడుగా ఉంటాను అని చెప్పి రాముడు ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి రాముడికి ఒకటే అదే రాముడి తండ్రి అయినా దశరథుడికి మూడు వందల మంది వెళ్ళాలి నలుగురు కాదు ముగురు కాదు మూడు వందల మంది పెళ్ళాలి ఇది కూడా చాలా మందికి తెలియదు దశరథుడికి పరశురాముడు భయం ఉండింది పరశురాముడు మహాపరాక్రమి ఆయన ఇరవై ఒక్కసారి భూప్రదక్షిణ చేసి క్షత్రియులు అనేవాడిని లేకుండా చేస్తాను అని చెప్పి దుష్ట శక్తులు అందరినీ చెప్పుకూడచ్చిన ఆయన ఈ దశరథు రాజ్యాలు ఏం జరిగేదంటే పరశురాముడు వస్తున్నాడు అనే మాట వినిపిస్తే పరశురాముడు ఒక ప్రతిజ్ఞ చేస్తాడు నేను హోమంలో ఉన్నవాడిని అంటే యజ్ఞం చేసేవాడిని పెళ్లిలో ఉన్నవాళ్ళని అచ్చా అని చెప్పి ప్రతిజ్ఞ ఉంటుంది ఒక్కొక్కసారి పరశురాలు వచ్చేవాడు కానీ ఒక్కొక్కసారి పరశురాములు వస్తున్నాడు అని చెప్పి మాట వినిపిస్తే చాలు ఒక దశరథులు పెళ్లి చేసుకునేవాడు అలాగే జనకుడు ఒక హోమంలో కూర్చునేవాడు జనకుడు హోమం చేస్తుండేవాడు దశరథుడు పెళ్లి చేసుకునేవాడు అలాగే జనకుడు చాలా పుణ్యం సంపాదిస్తాడు దశరథుడు అలాగే మూడు వందల మంది దాకా పెళ్లి చేసుకుంటాడు దాంట్లో పట్టమహేశ్వరి ముగ్గురు దశరథుడికి సో ఆ కాలంలో కూడా శత్రుడు అనే వాళ్ళు అనేక భార్యలతో ఉండాలి అని చెప్పేసి ఉంటుంది ఎందుకనంటే వాడి రాజ్యాన్ని పెంచుకోవడానికి వేరే వాళ్ళ మీద నమ్మకం ఉండదు శత్రుడు అనే ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క రాజ్యం పెట్టుకుంటే వెళ్ళాలి అలా వెళ్ళాలి అన్నప్పుడు వాడికి ఎవరి మీద నమ్మకం ఉండదు సొంత కుమారులనే వాళ్ళని నమ్మాల్సి వచ్చేది వాళ్ళు సొంత వాళ్ళ పిల్లలకే వాళ్ళని ఆ రాజ్యాలను ఇవ్వాల్సి వచ్చేది రాజుగారు వేరే వాళ్ళని కూచపడితే వాళ్ళు మోసం చేసి మొత్తం చేసుకుంటే ఏం చేయలేము అందుకని దానికోసం అనేక భార్యలను పెళ్లి చేసుకునే పద్ధతి మన ధర్మ మన క్షత్రియ ధర్మంలో ఓకే అందువల్ల అయినా పెళ్లి చేసుకోవచ్చు కానీ ఇక్కడ విషయం ఏంటంటే కృష్ణుడు చేసిన గొప్ప పని కృష్ణుడు పదహారు వేల మందిని పెళ్లి చేసుకున్నా సరే మనం ఎవరు కూడా వేలెత్తి చూపగనే విధంగా వాళ్ళని చూసుకున్నాడు ఎందుకనంటే పదహారు వేల మందితోనూ ఒకేసారి భోజనం చేసేవాడు కృష్ణుడు యోగ యోగి అని పిలుస్తాను కృష్ణుడిని యోగంగా పదహారు వేల దేహాలను తీసుకుని పదహారు వేల మందితో ఒకేసారి భోజనం చేసేవాడు ఒకేసారి పడుకునేవాడు ఒకేసారి వాళ్ళతో క్రీడించేవాడు అలాగే కృష్ణుడు ఒక ఇంకో గొప్పతనం ఏంటంటే పదహారు వేల మందిలోను పది మంది మగబిడ్డలు ఒక ఆడబిడ్డను పుట్టించాడు కృష్ణుడికి అంత సంతానం కృష్ణుడి సంతానం గురించి ఎక్కడ ప్రస్తావన లేదు వాళ్ళందరూ చచ్చిపోతారు ఆ దీంట్లో ఆ యుద్ధం యుద్ధం అంతా అయిపోయిన తర్వాత ఒక శాపం వల్ల గాంధారి శాపం వల్ల వాళ్ళందరూ కూడా మరణిస్తారు వాళ్ళ వాళ్ళే కొట్టుకుని చచ్చిపోతారు అన్నమాట వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు సాంబా లాంటివి చాలా మంది పేర్లు ఉంటాయి దాంట్లో పిల్లలందరూ ప్రసిద్ధే వాళ్ళంతా యుద్ధంలో పాల్గొంటారు యుద్ధంలో పాల్గొంటారు వాళ్ళంతా దీంట్లో యుద్ధం అయిపోయిన తర్వాత వాళ్ళందరూ చాలా కథలు ఉంటాయి వాళ్ళు కూడా రాక్షల్ని అంతా చంపుకొని వస్తారు ఆ అలాగంతా చాలా కథలు ఉన్నాయి వాళ్ళవి కానీ ముఖ్యంగా కృష్ణుడికి ఇంత గొప్ప ఇది ఎప్పుడైతే ప్రాబ్లం వస్తుంది మనకి ఒక ఇప్పుడు ఇద్దరు ఉన్నారు అనుకోండి ఒక భార్యకి ఆస్తి ఇచ్చి ఇంకో భార్యకి ఆస్తి ఇవ్వకపోతే ప్రాబ్లం అవుతుంది ఒక భార్య ఒక ఆవిడికి పిల్లలు పుట్టి ఇంకో ఆవిడ పిల్లలు పుట్టకపోతే సమస్య అవుతుంది కానీ ఇక్కడ ఆ విషయమే లేదు అందరికీ అన్ని ఇస్తున్నాడు అందరితోనే ఉంటున్నాడు వాళ్ళకి కావాల్సిందంటే కృష్ణుడు మాతో ఉండాలి అది వాళ్ళకి నెరవేరుతుంది ఇంకా అలా ఉన్నప్పుడు వాళ్ళకి ఎటువంటి ఆక్షేపించడం లేదు మరి నరక చతుర్దశికి లక్ష్మికి ఏంటి సంబంధం లక్ష్మి క్షీరసాగర మదన సమయంలో లక్ష్మి వచ్చిన తేదీ నరక చతుర్శి రోజు లక్ష్మి అక్కడి నుంచి పుట్టిన తర్వాత పన్నెండు రోజులకి విష్ణుని పెళ్ళాడుతుంది అది ఉత్తాన ద్వాదశి ఉత్తా ద్వాదశి రోజే విష్ణుని పెళ్ళాడుతుంది లక్ష్మీదేవి అప్పుడు అప్పుడు లేస్తాడు అప్పుడే పడుకుంటాడు కదా విష్ణు మరి లేస్తాడు లేవగానే పెళ్లి చేసుకుంటుంది లక్ష్మీదేవి ఓకే ఓకే అందువల్ల తులసి పండగ అని చెప్పేసి కళ్యాణం అని చెప్పేసి కూడా అంటారు ఆ రోజు తులసి కళ్యాణం తులసిదేవి పూజ చేసి విష్ణుకి తులసిదేవి పూజ పెళ్లి చేస్తారు ఓకే ఆ సమయంలో తులసి కళ్యాణం అని చెప్పేసి ఇంకో విషయం అంటే ముహూర్తాన్ని అదే మొదటి పెళ్లి అక్కడి నుంచి పెళ్లి ముహూర్తాలు మొదలవుతాయి ధన్వంతరి జీతం నిర్వహిస్తారు ఎందుకు ధన్వంతరి కూడా విష్ణుమూర్తి అవుతారు విష్ణుమూర్తి యొక్క ఒక క్షీరసాగర మతనంలోనే వినయకు అన్నారు దశవతరాలు మాత్రం మాకు తెలుసు కదా అని ఒక క్షీరసాగర మతనంలోనే నాలుగవతరాలు చేశాడు నా విష్ణుమూర్తి విష్ణుమూర్తి ఒక్కడే అవతారాలు ఒకేసారి తీస్తాడు క్షీరసాగర మతనంలో ఒకటి గరుత్మంతుడి మీద కూర్చుని ఈ పర్వతాన్ని తీసి వేరు పర్వతాన్ని ఎవరు ఎత్తలేరు చాలా పెద్ద పర్వతం అందరూ క్షీరసాగర మతం చేశారని చెప్తారు ఆ పర్వతం అక్కడ ఎలా వచ్చింది ఆ పర్వతాన్ని అవతారం మీద కూర్చొని అదే అదే ఆ పర్వతాన్ని గరుడు మీద పెట్టి తీసుకొచ్చింది విష్ణువే ఆ గరుత్ పంతుల్లో ఆ పర్వతం ఎత్తడానికి బలం ఇవ్వడానికి ఆ గరుత్ పంతులు ఆవేశం ఆవేశం అయ్యి ఆ పర్వతాన్ని తీసుకొచ్చి పెట్టింది ఆయనే ఓకేనా వీళ్ళిద్దరూ చిలుకుతూ ఉంటే ఆ పర్వతం చూస్తుంటే అందరికి నీరసం వచ్చేస్తుంది ఆ నీరసం చెప్పడం ఇంకో రూపంతో వాళ్ళందరిలో ప్రవేశించి వాళ్ళందరికి శక్తి ఇచ్చేది ఆయనే ఇంత కష్టపడి చేసిన తర్వాత మునిగిపోతుంటుంది కిందకి అప్పుడు మళ్ళీ అవతారంలో వచ్చి మళ్ళీ నా పైకెత్తి పట్టుకుంది ఆయనే అతయినా ఈ అవతారం ఒకటి అయిపోయిన తర్వాత అమృతం పట్టుకుని బయటకు వచ్చేది ధన్వంతరి అవుతారు అమృత భాండా ఒక చేతి అమృతం ఇలా కారుతూ ఉంటుంది ఇంకో చేతి అమృతం కలషన్ పెట్టుకుని బయటకు వస్తాడు బయటకు రాగానే రాక్షసుల అమృత భాండాన్ని తీసుకుని పారిపోతారు మళ్ళీ వెంటనే మోహిని అవతారం అవుతారు వెంటనే మోహిని అవతారం చేసి వాళ్ళందరినీ మాయ చేసి ఆ అమృతం అంతా దేవతలకు వచ్చేలా చేస్తాడు ఓకే అంటే ఒక్క అవతారంలోనే ఇన్ని అవతారాలు మనం అవతారం కోసం మనం కూర్మాన్ని ఇన్ని పెట్టుకుంటాం దశ దశావతారాలు కాన్సెప్ట్ ఏంటంటే సృష్టించి కూర్చోడం దేవుడు ఒక ఉద్దేశం ఒక మనిషి ఎలా మారతాడు అనేది మన సైన్స్ కూడా చెప్తుంది మనకి ఫస్ట్ పుట్టింది నీటిలోంచి వచ్చిన జీవాలే సెకండ్ వచ్చింది నీటి ఉభయ చరాలు మూడోది వరాహం అంటే బురదలోనూ నీటిలోనూ ఉండేది అంటే బురదలోను భూమి మీద ఉండేది దాని తర్వాత కంప్లీట్గా ఇది వరాహ తర్వాత నారసింహ సగం మనిషి సగం జంతువు ఓకేనా దాని తర్వాత పిల్లవాడు వామన వామనుడు దాని తర్వాత బ్రహ్మచారి పరశురామ దాని తర్వాత గృహస్థుడు ఎలా గృహస్థుడు నా ఇల్లు ఓకేనా నా నా అమ్మ నా నాన్న నా తమ్ముడు అని చెప్పుకునే ఒక గృహస్థుడు దాని తర్వాత సమాజానికి వెళ్ళిన కృష్ణుడు అంటే సమాజం కృష్ణుడు రాముడు మొత్తం నా భార్య నా తండ్రి మాట నా తల్లి మాట అన్నీ చెప్పుకుంటూ ఉన్నాడు కానీ రామాయణంలో ఇంకొక మాట లేదు కృష్ణుడు పుట్టడమే పుట్టంగానే తల్లిదండ్రులు దూరం అయ్యాడు పెంచిన వాళ్ళకి ఎనిమిదేళ్ళకి దూరం అయిపోయాడు దాని తర్వాత వెళ్ళాడు రాజ్యాన్ని మొత్తం అక్కడ సంపాదించి అన్నయ్య చేతిలో పెట్టాడు అన్నయ్య నువ్వు పెట్టి చూసుకో చెప్పేసి ఇంకా ఊరిని పడ్డాడు ఇంకా మొత్తం పాండవులు వాళ్ళు వీళ్ళ కోసమే మొత్తం కృష్ణుడి అంతా మొత్తం సమాజం కోసమే సో వ్యవహారం అంటే ఇంట్లో ఇల్లు గెలిచిన తర్వాత రచ్చగలవడం అంటారు కదా అది ఇల్లు గెలిచాడు ఫస్ట్ రాముళ్ళు తర్వాత బయటికి వెళ్ళాడు బయట సమాజాన్ని ఉద్ధరించాడు దాని తర్వాత విరక్తి వచ్చింది ఆయనకి భగవాన్ బుద్ధుడు అంతే కదా సమాజం మన సంసారం అయిపోయిన తర్వాత ఏంటి పదహారు వెళ్ళిన పెళ్లి పెళ్లి చేసిన తర్వాత వచ్చింది విరక్తి అంతేగా మనం ఒక్కరికి చేసుకుంటే వస్తుంది అంతమంది చేసిన తర్వాత బుద్ధుడు మొత్తం విరక్తి ఓకే దాని తర్వాత కలికి కలికి అవతారం కలిపూరికి అది మొత్తం అందరిని చంపడం అంటే మృత్యు కలి అంటేనే మృత్యు కలికి ఓకే కలికి అనేది మృత్యు అదే మన ప్రపంచం మొత్తం అంటే జరిగేది ఇంకేం జరగదు మనం ఎక్కడికి నుంచి పుట్టాము ఎక్కడ పోతున్నాం అనే దాన్ని చూపించడానికి దశావతారాలు ప్రసిద్ధి అయ్యాయి అంతేగాని దశావతారాలు కాకుండా కపిల మహర్షి ఉంది కపిల మహర్షి గురించి ఒక వీడియో చేయొచ్చు మనం కపిలుడు గర్భస్థ శిశువు గురించి స్పష్టంగా చెప్పిన మాట ఆయన గర్భంలో ఒక శిశువు ఎలా ఎదుగుతుంది ఎలా పెరుగుతుంది ఎంత కష్టపడుతుంది దాంట్లో ఎందుకు నా అంత కష్టపడుతుంది అవన్నీ కూడా కపిలుడు తల్లి చెప్తాడు తల్లికి ఉపదేశిస్తాడు కపిలుడు అలా కపిల మహర్షి గురించి చాలా ఉంది వేద వ్యాసులు వెంకటేశ్వరి గురించి కూడా దశావతరంలో లేదు అవును ఎందుకు ఎందుకంటే పురుషుడు పురుషుడైన ఆయన వేరే కథ ఇలాంటి మన విష్ణుగారి తెలియని కథలు చాలా ఉన్నాయి ఒక భాగవతంలో మాత్రమే చూడగల రూపం ఉంది ఆయనది పృథు చక్రవర్తి